నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని కిరాణా అసోసియేషన్ కార్యాలయంలో ఆర్యవైశ్య మహాసభ సమావేశం గజ్వేల్ మండల ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు జగ్గయ్య గారి శేఖర్ అధ్యక్షతన ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య మహాసభ రెండు వేల ఇరవై ఐదవ నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించి నూతనంగా నియామకమైన ఆర్యవైశ్య మహాసభ బాధ్యులకు నియామక పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆర్యవైశ్య మహాసభ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు, ప్రధాన కార్యదర్శి సముద్రాల హరినాథ్, గంప శ్రీనివాస్, ఐతా రత్నాకర్, కాసం నవీన్ మాట్లాడుతూ ఆర్యవైశ్య మహాసభ ఆర్యవైశ్యులకు అండగా ఉంటుందని, ఆర్యవైశ్యులు ఐక్యంగా ఉండి తమ హక్కుల సాధన కోసం పోరాడాలని సూచించారు. నూతనంగా నియామకమైన ఆర్యవైశ్య మహాసభ కార్యవర్గ సభ్యులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మహాసభ యూత్ విభాగం, మహిళా విభాగం, ఆర్యవైశ్య నాయకులు సిద్ది భిక్షపతి, అత్తెల్లి లక్ష్మయ్య, మరుమాముల ఓంకార్, సూర ఆంజనేయులు, ఎర్రం శ్రీనివాస్, భద్రయ్య, ఐత సత్యనారాయణ, జగ్గయ్య గారి శేఖర్, గంగిశెట్టి నాగమణి వెంకటేశం, చాపత్త శ్రీనివాస్, నరేందర్, గౌరీశంకర్, కాశీనాథ్, ఉమేష్, శ్రీహరి, సిద్ది రామచంద్రం, ఉప్పల చంద్రశేఖర్, రమేష్, భాస్కర్, సిరిపురం సత్యనారాయణ, జిల్లా నాయకులు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నియామక పత్రాన్ని స్వీకరించవలసిందిగా కోరుతాము. ఎర్రం శ్రీనివాస్ గారు స్వామి వారి యొక్క నియామక పత్రాన్ని స్వీకరించవలసిందిగా వచ్చింది. మీరు వద్దు, మీరు నిల్చోండి అంతే పక్కన. నాగేశ్వర స్వామి ఉన్నావా? సిద్ధి నవీన్ గారు గజ్వేల్ డివిజన్ యువజన విభాగానికి చైర్మన్గా వారిని నియమించడం జరుగుతుంది. అధ్యక్షుల వారు మన యువజన విభాగ అధ్యక్షుల వారు జయ గారు.
చప్పట్లు కొట్టరా అది.
ఇది అయిపోతుంది కాగానే ఒకసారి వేరే వేరే దాంట్లో రాసి బయోడేటా సిరి
జై బోలో వాసవి మాతా కీ జై, బోలో వాసవి మాతా కీ.
సిద్దిపేట జిల్లా ఆర్యవైశ్య మహాసభ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం గాను ఈ మధ్యనే నూతనంగా ఎన్నికలు జరిపించడం జరిగింది. అందులో అధ్యక్షులుగా మరి హుస్నాబాద్ డివిజన్కు రావడం జరిగింది. హుస్నాబాద్ డివిజన్ నుంచి తణుకు ఆంజనేయులు గారు అధ్యక్షులుగా ఎన్నుకో కాబడినారు. వారు నూతన కార్యవర్గాన్ని జిల్లా స్థాయిలో మరి నియమించడానికి నిర్ణయం తీసుకొని అందులో భాగంగానే గజ్వేల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్యవైశ్య పెద్దలను, అదేవిధంగా మహిళా విభాగాన్ని, వాసవి సేవాదళను, యోజన విభాగాన్ని వారి యొక్క కార్యవర్గాన్ని నియమించడానికి ఇక్కడికి తణుకు ఆంజనేయులు గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి హరినాథ్.
గజ్వేల్కి వచ్చి మీ యొక్క జిల్లా బాడీలో అందరికీ సహకారం చేసి మీకు మీకు అందరికీ పదవి ఇచ్చినందుకు మీరు దాన్ని మాకు అంజనా కానీ నాకు కానీ మాకు సాయం మీరు చెప్పాలి, ఏం చేద్దామని మీరు అడగాలి, మేము చేయాలి. మెంబర్షిప్ మాత్రం కంపల్సరీ దృష్టి పెట్టండి. ఈసారి మెంబర్షిప్ చేయాలి, కార్య కార్యక్రమంలో కార్య కార్యక్రమాలు పాల్గొనాలి. నా యొక్క నాకు ఒక కుట్టు మిషన్ ఇస్తానని చెప్పాను ఇద్దరికి, టౌన్ ఒకటి మండలం ఒకటి, లేదంటే గజ్వేల్ ఎటువంటి రెండు కుట్టు మిషన్లు నేను ఇస్తాను. ఎప్పుడో మీరు డిక్లేర్ చేసి విశ్వనాథన్న గారు కానీ మన శేఖర్కు మండల శేఖర్ గారికి తెలుపగలరు. తెలిపితే మళ్ళీ మీరు మీటింగ్ ఎక్కువ పెట్టుకున్నప్పుడు నేను తెచ్చి అప్పచెప్పగలను. వాళ్ళకు ఉపయోగపడేటట్టు ఇప్పియండి. దాంతో ఏదో ఇంట్లో పెట్టుకొని నాకు కుట్టుకుంటా నా ఇంట్లో మనం మన వాళ్ళకి కాదు, దాని జీవనోపాధి వాళ్ళకి చెప్పండి. చూడండి, మహిళలకు రెండు మీ గజ్వేల్ మండలంలో రెండు కుట్టు మిషన్ నేను సొంత ఖర్చుతో ఇస్తున్నాను.
ఈరోజు మన సిద్దిపేట జిల్లా కొత్తగా నూతన బాడీ అయినందుకు మన ఇరవై ఐదు సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరణ చేయించాము. మళ్ళీ మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఇరవై ఐదు సంవత్సరం అడ్వాన్స్ కొత్త సంవత్సర శుభాకాంక్షలు. జై వాసవి!
ఈరోజు కొత్తగా ఎన్నికైన మహిళా విభా జిల్లా పరంగా మహిళా విభాగం వారు ఎన్నికైన నూతనలు, నేను కూడా ఈసారి అధ్యక్ష నిలబడినందుకు నాకు కూడా సహకారంగా ఉండి ఏ ఏ ప్రోగ్రామ్ అయినా ఏ కార్యక్రమం అయినా అందరము కలిసికట్టుగా విజయం సాధిద్దామని మీ అందరికీ మనవి చేస్తున్నాను.